ఎంతో ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దిన అయోధ్య రామ మందిరం ముహూర్తం ఫిక్స్ అయింది. దీనికి అతిరథ మహారథులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. అయితే నందమూరి బాలయ్యకు కూడా ఇన్విటేషన్ అందినట్లు సమాచారం. నందమూరి బాలయ్య అక్కడికి వెళ్ళి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నట్లు సమాచారం. ఎప్పుడు కూడా ఆధ్యాత్మికతకు అద్దం పడుతుంటారు నందమూరి బాలయ్య. అంతేకాకుండా నరేంద్ర మోడీ కూడా ఎప్పుడు హిందూ మతాన్ని ఒక స్థాయిలో ఉండే విధంగా చూసుకుంటున్నారు. అయితే బాలయ్య కూడా అదే కోవకు చెందిన వ్యక్తి. ఎందుకంటే ఆయనకు ఎప్పుడు కూడా మంత్రాలు నోట్లోనే అల్లుతూ ఉంటాయి. నందమూరి బాలయ్య ఎప్పుడు కూడా దైవ చింతనలోనే ఉంటారు. అందుకోసమే అలాంటి భక్తుడి కోసం ఒక ఇన్విటేషన్ రామమందిరం నుంచి వచ్చింది. ఇక నందమూరి బాలయ్య పోకుండా ఉంటాడా? ఖచ్చితంగా అక్కడ నందమూరి బాలయ్య ఉండాల్సిందే. ఇప్పుడు అదే జరిగింది. నందమూరి బాలయ్యకు ఇన్విటేషన్ అందగానే ఆయన వెళ్ళడానికి సిద్ధపడ్డారు. కొన్ని షూటింగ్లు ఉన్నా కూడా వాటన్నింటినీ ఆపుదల చేసుకొని వెంటనే పోవాలని తన పిఏకి చెప్పినట్లు సమాచారం. ఇక బాలయ్య చాలా సంవత్సరాల నుంచి కూడా ఒక గుడి కట్టాలని చూస్తున్నారు. ఆయన సొంత నిధులతో ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడ గుడి కట్టాలని చూస్తున్నారు. త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా చేయబోతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.